లోక్సభ ఫలితాల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ భాజపా మధ్య తీవ్రమైన పోటీ ఉన్నట్లుగా సర్వే సంస్థలు అంచనా వేస్తున్నాయి. రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ఆరు నుంచి తొమ్మిది స్థానాల్లో విజయదుందుబి మోగించబోతుందని మెజారిటీ సర్వే సంస్థలు అంచనా వేశాయి. మరోవైపు భాజపా కూడా ఇదే స్థాయిలో స్థానాలు సాధిస్తుందని అంచనా వేస్తున్నాయి. భారాస సున్నా నుంచి ఒక సీటు వరకు పడిపోనుందని జోస్యం చెప్పాయి. పీపుల్స్ పల్స్ సంస్థ కాంగ్రెస్ కు ఏడు నుంచి తొమ్మిది లోక్సభ స్థానాలు వస్తాయని చెబుతోంది. భాజపాకు ఆరు నుంచి ఎనిమిది సీట్లు వస్తాయని, అలాగే భారాస సున్నా నుంచి ఒక సీటు, ఎంఐఎంకు ఒక సీటు వస్తుందని అంచనా వేసింది. మరో సంస్థ ఇండియా టీవీ ప్రకారం భాజపాకు ఎనిమిది నుంచి పది స్థానాలు రానుండగా కాంగ్రెస్కు ఆరు నుంచి ఎనిమిది, భారాసకు సున్నా నుంచి ఒక సీటు, ఎంఐఎంకు ఒక చోట గెలుస్తోందని అంచనా వేసింది. కాంగ్రెస్కు నాలుగు నుంచి ఏడు స్థానాలు వస్తాయని జన్ కీ బాత్ అంచనా వేస్తోంది. భాజపాకు తొమ్మిది నుంచి పన్నెండు స్థానాలు, భారాస సున్నా నుంచి ఒక సీటు వస్తుందని, ఇతరులకు ఒక సీటు వస్తుందని చెబుతోంది. ఇండియా టీవీ సీఎన్ఎక్స్ ప్రకారం కాంగ్రెస్కు ఆరు నుంచి ఎనిమిది, భాజపాకు ఎనిమిది నుంచి పది లోక్సభ స్థానాలు రానుండగా భారాసకు సున్నా నుంచి ఒకటి, ఇతరులు ఒక లోక్సభ స్థానంలో గెలుస్తారని అంచనా. రాష్ట్రంలో కాంగ్రెస్ భాజపాకు సమానంగా సీట్లు వస్తాయని ఏబీపీ సి ఓటర్ సర్వే అంచనా వేస్తోంది. కాంగ్రెస్ భాజపాకు ఏడు నుంచి తొమ్మిది సీట్లు వస్తాయని, ఇతరులు ఒక స్థానంలో గెలుస్తారని, భారాస ఎక్కడా గెలిచే అవకాశం లేదని అంచనా వేసింది. మరో సంస్థ న్యూస్ ఎయిటీన్ రాష్ట్రంలో భాజపా ఏడు నుంచి పది స్థానాలు గెలవబోతుందని అంచనా వేసింది. కాంగ్రెస్కు ఐదు నుంచి ఎనిమిది సీట్లు వస్తాయని, భారాస రెండు నుంచి ఐదు చోట్ల, ఇతరులు ఒక చోట గెలుస్తారని చెబుతోంది. రాష్ట్రంలో కమలం పార్టీ విజయదుందుబి మోగిస్తుందని టుడేస్ చాణక్య సర్వే సంస్థ చెబుతోంది. భాజపా పది నుంచి పద్నాలుగు లోక్సభ నియోజకవర్గాల్లో గెలుస్తోందని అంచనా వేస్తోంది. కాంగ్రెస్ మూడు నుంచి ఏడు చోట్ల గెలవచ్చని, ఇతరులు ఒక చోట గెలవనుండగా భారాసకు ఒక్క సీటైనా రాకపోవచ్చని టుడేస్ చాణక్య సర్వే చెబుతోంది.